పండుగ. ఎందుకంటే రైతులు ఈ దినము ఇందాక సార్ చెప్పినట్టు ఇది గ్రామీణ వాతావరణానికి సంబంధించింది అని, మనమందరం కూడా దాదాపు గ్రామీణ వాతావరణం నుంచి వచ్చిన వాళ్ళమే. కాబట్టి ఈ దినము మనం పట్టణంలో మన యొక్క వ్యక్తిగత అవసరాల కోసం, పిల్లల చదువుల కోసము, మరి మన యొక్క జీవితంలో ఒక ఉన్నతమైన స్థానంలో మనం ఉండేదానికోసమని ఈ యొక్క పట్టణ ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా తల్లి బిడ్డ కడుపును చూసినట్టు పట్టణాలు డబ్బుంటే తప్ప ఇక్కడ మనగాలంటే చాలా కష్టం పట్టణాల్లో. అదే తల్లి లాంటి ఈ యొక్క పల్లె వాతావరణం అయితే ఒక తల్లి తన బిడ్డ కడుపును చూసినట్టు మనం ఏమీ లేకపోయినా భోజనాలు పెట్టి ఆదరిస్తారు అక్కడ. ఇక్కడ మాత్రము తెలిసినోడు కనబడినా వానికి ఏమన్నా భోజనం పెట్టాలనో లేకపోతే డబ్బులు ఇవ్వాలనో అని చెప్పేసి మనము మన యొక్క ముఖాన్ని చాటు వేస్తుంటాం. మరి ఏదేమైనా ఈ గ్రామీణ వాతావరణ పండుగను మనము జరుపుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఇంతమంది ప్రముఖుల మధ్య, టీచర్స్ మధ్య, మరి విద్యార్థిని విద్యార్థులు రంగురంగుల బట్టలు వేసుకుని మన సాంప్రదాయానికి అనుకూలంగా దుస్తులు ధరించి ఈ పండుగ చేసుకోవడము మన అదృష్టం. మరి ఈ దినము మనం ప్రత్యేకంగా ఇటువంటి పండుగ యొక్క విశిష్టతను మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతును, సైనికుని ఈ దినం గుర్తుపెట్టుకోవాలా. రైతు అన్నం పండిస్తేనే మనం ఈ రోజు భోజనం తింటున్నాం. కానీ మనకు ఆకర్షణకు ఉపయోగపడే వస్తువులు ధరలు పెరిగినా కొంటూ ఉంటున్నాం, కానీ బియ్యం ధర పెరిగితే మాత్రం చాలా బాధపడుతుంటాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము ఈ భూమి మీద బ్రతకాలంటే మాత్రం మన కడుపుకు అన్నం కావాలి. ఆ అన్నం పండించే రైతుని ఈ రోజు మనస్ఫూర్తిగా మనం అభినందించాలా. ఇటువంటి ఒక గొప్ప పండుగ రోజు ఈ యొక్క వాతావరణానికి మనం కల్పించిన ఈ అతిథులకు, మరి రిపోర్టర్స్ కు, ముఖ్యంగా వినయ్ గారికి, వెంకట్ గారికి, మరి మన రిటైర్డ్ టీచర్ పిచ్చయ్య గారికి, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్ గారికి, దంపతులు ఇద్దరికి, మరి నా ఆత్మీయ మిత్రుడు నాగేశ్వరరావు సార్ గారికి, ఈ యొక్క చక్కటి వాతావరణాన్ని మనం కల్పించిన మన సుబ్బయ్య సారు, శ్రీనాథ్ సారు, మరి టీచర్స్ అందరూ కూడా, మీరందరూ ఈ యొక్క కుటుంబంలో ఒక అందరూ కూడా భాగస్వాములు రత్నం స్కూల్ యొక్క కుటుంబంలో. కాబట్టి ఒకసారి గట్టిగా
అంటారు. ఈ రోజుల్లో మన ఇంట్లో ఉండే జంతువులన్నిటికీ కూడా బాగా స్నానం చేయించి రకరకాల రూపాలు అలంకరణ చేసి, ఎందుకంటే సంవత్సరం పొడుగునా మన యొక్క భవిష్యత్తుకు వ్యవసాయానికి పనికొచ్చే ఈ పశువులే కాబట్టి వాటిని పూజించి వాటికి ఇచ్చే గౌరవాన్ని కూడా ఇస్తారు. అలాగే పిల్లలందరూ కూడా గాలిపటాలు, అలాగే అమ్మాయిలు గొబ్బెమ్మల పాటలు, ఇలా చెప్పుకుంటూ పోతే నెల రోజుల నుంచి ఈ సంక్రాంతి పండుగ అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఆ పండుగ ఎక్కడన్నా ఉందో లేదో తెలియదు కానీ ఈ రోజు మన రత్నం స్కూల్లో కళకళలాడిపోతూ ఉంది.
రత్నం స్కూల్ అంటే ఇది రత్నం సార్ ఒక్కనే కాదమ్మా, నాగేశ్వరరావు కూడా ఈ కుటుంబము. అందుకోసం ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా నా మిత్రుడు నన్ను ఆహ్వానిస్తూ ఉంటాడు, నాకు తగిన ప్రాచుర్యం కల్పిస్తూ నాకు ఒక గౌరవాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. అందువలన ఈ రత్నం కుటుంబంలో నేను కూడా ఒక సభ్యుడిగా అని చెప్పేసి నేను ఆనందపడుతూ ఉంటాను.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు డాక్టర్ ఎస్ చిన్నబాబు, చిన్నాస్ దంత వైద్యశాల. ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు డైరెక్ట్గా కన్సల్ట్ అవ్వచ్చు. నేను ఫీజు కన్సెషన్ కూడా ఇస్తాను. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. స్టూడెంట్స్ చాక్లెట్స్ ఎక్కువ తింటుంటారు, సో ఎక్కువ ప్రాబ్లమ్స్ అని పేరెంట్స్ బాగా ఇబ్బంది పడుతుంటారు. పంటి నొప్పి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో మీరు morning, night time 2 times brush చేసుకుంటే సరిపోతుంది. అదే మెయిన్. Thank you.
Checkup కూడా, మెడికల్ చెకప్ కూడా ఈ మేడం గారి చేత, డాక్టర్ చేత ఇక్కడ ఏర్పాటు చేస్తాను. మరి మీరు ఇక్కడ పరిచయం చేసుకొని మళ్ళీ అక్కడ ఏర్పాటు చేస్తాం. ఈ నెలలోనే చివరిలోకెల్లా ఏర్పాటు చేస్తాను. మరి మేడం గారు కూడా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు సింధు జ్యోతి. సో జ్యోతి హాస్పిటల్ అనమాట. ఎవరికైనా ఏమన్నా ఫీవర్స్ ఉంటే ఫ్రీగా వచ్చి కన్సల్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ సంక్రాంతికి అందరూ బాగా తిని పొట్ట నొప్పి, వామిటింగ్, మోషన్స్ లేకుండా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని నా సైడ్ నుండి, మా హస్బెండ్ సైడ్ నుండి అందరికీ మరొకసారి హ్యాపీ సంక్రాంతి.
ఈ 3 రోజులు తిరిగే సంక్రాంతి ఉత్సవంలో ముందస్తుగా ఈ రత్నం పాఠశాల జరపడం చాలా ఆనందదాయకం. ఈ యొక్క సాంప్రదాయం అన్ని పాఠశాలల్లో జరపాలని, ముఖ్యంగా నేను ఉపాధ్యాయుని కాబట్టి అన్ని పాఠశాలటువంటి ఉత్సాహమైన వాతావరణంలో పిల్లలకు ఉత్తేజపరిచే వాతావరణంలో పండుగ జరుపుకోవాలని అందరికీ ఆశీర్వదిస్తూ, ముఖ్యంగా ఈ యొక్క పాఠశాల సిబ్బంది కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.